టాలీవుడ్లో యూత్ స్టార్ nithinది ఓ ప్రత్యేకమైన కథ. వరుస పెట్టి ఫ్లాపులు చవిచూడడం, ఆ వెంటనే మళ్ళీ నిలదొక్కుని వరుస హిట్లు ఇవ్వడం, ఆపై మళ్ళీ పడిపోవడం, మళ్ళీ లేవడం, ఇలా పడుతూ లేస్తూ సాగిపోతుంటాడు హీరో. భీష్మ, రంగ్దే వంటి మంచి హిట్లు అందుకొని ఊపు మీద ఉన్న సమయంలో చెక్, మాస్ట్రో, మాచర్ల నియోజకవర్గం వంటి వరుసగా ఫెయిల్యూర్స్ nithin కెరీర్ని మళ్ళీ వెనక్కి నెట్టేశాయి. దీంతో ఈ హీరో ఇప్పుడు సాలిడ్ హిట్ కోసం నయా ట్రెండ్ను ఫాలో అవుతున్నాడు. హిట్ కొట్టాలంటే హీరోలకు కంటెంట్తో పాటు ఫన్నీ పంచ్ డైలాగ్స్ ఉంటే చాలు, థియేటర్లకు క్యూ కడుతున్నారు ఫ్యామిలీ ఆడియన్స్. ఇప్పటికీ సామజవరగమన, మ్యాడ్ సినిమాలతో రుజువైంది. సోషల్ మీడియాలో పాపులర్ అయిన పలు ఫన్నీ ఇన్సిడెంట్స్ని బేస్ చేసుకుని ఈ రెండు సినిమాల్లో రాసిన డైలాగ్స్ ఆడియన్స్కు విపరీతంగా నచ్చేశాయి. దీంతో ఈ రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ను సొంతం చేసుకున్నాయి. ఇప్పుడు nithin కూడా అదే రూట్లో వెళ్తూ హిట్ కోసం ఆరాటపడుతున్నాడు. రీసెంట్గా nithin నటించిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ సోసో టాక్ను తెచ్చుకుంది. ప్రతిసారి హిట్ కొట్టి సక్సెస్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్న nithinకు నిరాశే మిగులుతుందో, కానీ ఈసారి మాత్రం హిట్ కొట్టేలానే ఉన్నాడు. అందుకోసం హిట్ కాంబోను రిపీట్ చేస్తున్నాడు. తనకు భీష్మతో హిట్ ఇచ్చిన వెంకీ కుడుములతో ఓ సినిమా చేస్తున్నాడు nithin. 2020లో వచ్చిన భీష్మ సినిమా తర్వాత ఒక్క హిట్ కూడా అందుకోలేకపోయిన nithin మరోసారి వెంకీ కుడుములతో సక్సెస్ ట్రాక్ ఎక్కాలని చూస్తున్నాడు. దీంతో రాబిన్ హుడ్ అంటూ వచ్చేస్తున్నాడు. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్ ఇప్పటికే సినిమాపై అంచనాలను పెంచేసింది. డబ్బు చాలా చెడ్డది, రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే అన్నదమ్ములను విడదీస్తాను అని చెప్పిందంట. అన్నంత పని చేసింది, అన్నదమ్ములను విడదీసింది. నా వాళ్ళే కదా అని జేబులో చేతులు పెట్టి డబ్బులు తీసుకుంటే నన్ను దొంగ అని నాపై కేసులు పెట్టారు. అయినా నేను బాధపడను, ఎందుకంటే India is my country, all Indians are my brothers and sisters అనే డైలాగ్తో హీరో క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇక గ్లిమ్స్ చూసిన తర్వాత మరోసారి nithin Venky Kudumula hit కొట్టేలానే ఉన్నారు. హిట్ ఫట్తో సంబంధం లేకుండా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు young hero Nithin. Present Robin Hood, Thammudu మూవీలపై focus పెట్టాడు. వకీల్ సాబ్ డైరెక్టర్ వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. తమ్ముడు సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్ని విడుదల చేశారు. ఈ పోస్టర్లో ఓ ట్రైబల్ ఉమెన్ అగ్రెసివ్ లుక్ లో చుట్ట కాలుస్తూ ఒక పాత బస్సు నడుపుతుంటే అందులో ఇంకొందరు కూర్చొని ఉన్నారు. ఇక ఆ బస్సు పైన ఒక ఈటె లాంటి ఆయుధం పెట్టుకొని స్టైల్గా కూర్చుని ఉన్నాడు nithin. అలాగే ఆ బస్సుపై పగడలమ్మ దీవెనతో అని రాసి ఉన్నట్టుగా గమనించవచ్చు. దీంతో ఖచ్చితంగా ఈ సినిమాతో nithin డిఫరెంట్ అటెంప్ట్ చేస్తున్నాడనే చెప్పాలి. మరి nithin ఈ సినిమాలతో సక్సెస్ ట్రాక్ ఎక్కుతాడేమో చూడాలి.